హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి 3 years పాపకి లంగా జాకెట్ అనేది స్టిచ్చింగ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి వీడియోలో చూద్దామండి. ఇది వచ్చేసి ప్లెయిన్ కింద బాటమ్ పార్ట్ కోసం ప్లెయిన్ హాఫ్ పట్టు పీస్ అనమాట. 1 metre plain main cloth, 1 metre lining. అలాగే బాడీ పార్ట్కి కూడా సేమ్ ప్లెయిన్ క్లాతే 1 మీటర్ తీసుకున్నారు. దాని మీద కూడా 1 మీటర్ లైనింగ్. దీనికి డిజైన్ చేసి వర్క్ చేద్దాం. ఈ బ్లౌజ్ మీద అయితే ఈ విధంగా వర్క్ చేసేసి రెడీగా ఉంచుకున్నాను. ఈ వర్క్ కూడా హ్యాండ్తో చేసిందేనండి. ఇది ఎలా చేసుకోవాలో వీడియో అయితే ఉంది, ఒకసారి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను చూడండి. దీనికి వచ్చేసి లైనింగ్ పార్ట్, ఇది పఫ్ హ్యాండ్స్ అనేవి కుట్టి దానికి కూడా వర్క్ చేయాలి తర్వాత. ఇప్పుడు ఈ సేమ్ ఈ కలర్ థ్రెడ్ తీసుకొని మనం ఈ కింద బాటమ్ పార్ట్కి కూడా సేమ్ డిజైన్ అనేది చేసుకోవాలి. ప్లెయిన్గా కాకుండా ఈ ప్లెయిన్ క్లాత్ని డిజైన్ క్లాత్గా చేసుకుందాం. ఈ క్లాత్ని ఇట్లా మిడిల్కి కట్ చేస్తే 2 పార్ట్స్, బ్యాక్ పార్ట్ ఒకటి ఫ్రంట్ పార్ట్ ఒకటి వస్తుంది. ఇలా 2 పార్ట్గా డివైడ్ చేసేసుకోవాలి. 2 పార్ట్గా డివైడ్ చేసుకొని అక్కడ మధ్యలో స్టిచ్ వేసేసుకోవాలి. దీని మీద డిజైన్ ఎలా వస్తుందంటే 2 ఇంచెస్ 2 ఇంచెస్కి బాక్స్ లాగా వస్తుంది. ఇటు 2 ఇంచెస్, ఇటు ఒక గీత ఏమో స్ట్రైట్గా, ఒక గీత ఏమో అడ్డంగా, నిలువుగా అడ్డంగా గీతలలాగా డిజైన్ అనేది చేసుకోవాలి. ఇది మిషన్ మీద చేస్తానండి. మిషన్ మీద ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఈ కింద బ్లౌజ్ పీస్ ఉంది కదా, సేమ్ ఆ క్లాత్ థ్రెడ్ అనేది తీసుకోవాలి. ఇది ఈ క్లాత్ థ్రెడ్స్ ఈ 2 రీల్స్ ఎందుకు తీసుకున్నానంటే ఈ 2 రీల్స్ని కలిపి మనం ఇప్పుడు ఇక్కడ మిషన్ మీద పెడతామండి. కింద బాబిన్లో మామూలు బాబిన్ సింగిల్ దారంతోనే వైట్ కలర్ దారం తీసుకొని పెట్టేశాను. కానీ మిషన్ మీద మాత్రం 2 బాబిన్స్, అదే 2 రీల్స్ దారపు రీల్ని రెండింటిని కూడా మిషన్ మీద పెట్టి 2 థ్రెడ్స్ అనేవి నీడిల్లో నుంచి తీసి స్టిచ్ వేస్తాను. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. 2 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ అనేది గీసుకొని అడ్డంగా నిలువుగా స్టిచ్ చేసుకోవాలి. ఒకేసారి స్ట్రైట్గా వచ్చే విధంగా కుట్టుగా ముందుగా ఈ 2 పీసులు ఉన్నాయి కదా ఇక్కడ, వీటిని జాయింట్ చేసేస్తున్నాను అండి. ముందు వచ్చేసి రైట్ సైడ్ జాయింట్ చేస్తున్నాను, తర్వాత రాంగ్ సైడ్ జాయింట్ చేసుకుంటే మనకి పోగులు అనేవి బయటికి కనిపించకుండా లోపల వైపే ఉండిపోతాయి. ఇలా ఒక పాదం ఇంచు గ్యాప్తో స్టిచ్ వేసుకొని ఈ పీసులు ఉన్నాయి కదా వీటన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా రాంగ్ సైడ్కి తిప్పుకొని ఆ కుట్టు కనిపించకుండా పావు ఇంచు గ్యాప్ తోటి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్నదాకా ఇప్పుడు మనకి స్ట్రైట్గా పెద్ద పీస్ వస్తుంది కదా, లైన్ ఇట్లా కుట్టాను. ఈ రెండింటిని మిషన్ మీద పెట్టేసుకోండి. మనకి మిషన్ మీద రెండు ఉంటాయి కదండి రీల్స్ పెట్టుకోవడానికి, ఆ రెండింటి మీద రెండు పెట్టేసుకోండి. ఇటు సైడు ఇలా పెట్టుకొని 2 థ్రెడ్స్ తీసుకొని ఇట్లా తిప్పేసుకుంటూ మనం మామూలు దారం నీడిలోకి ఎలా ఎక్కించుకుంటామో అలాగే 2 కలిపి ఎక్కించుకోండి. రెండింటిని నీడిల్లోకి జాగ్రత్తగా ఎక్కించేసుకొని ఇంకా స్టిచ్ వేసుకుంటూ స్టార్ట్ చేసేద్దాం. 2 ఇంచెస్ గ్యాప్ తోటి కింద మాత్రం బాబిన్లో సింగిల్ థ్రెడ్ తోటి బాబిన్ పోసుకొని పెట్టేసేయండి. స్లోగా కుట్టుకుంటూ వచ్చేయండి. ఈ డబల్ థ్రెడ్ ఎందుకు తీసుకుని సింగిల్ థ్రెడ్ మీద చేస్తే మనకి డబల్ టైము స్టిచ్ చేయాలండి. అది కూడా కుట్టు పక్కన కుట్టు పడకపోతే కొద్దిగా నీట్గా ఉండదని ఒకేసారి డబల్ థ్రెడ్ అనేది పెడుతున్నాను. మీకు కుట్టిన తర్వాత చూపిస్తానండి ఎలా వచ్చిందో కూడా. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ 2 ఇంచులు 2 ఇంచులు గ్యాప్ తోటి స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. తర్వాత ఇప్పుడు నిలువుగా కుట్టుకున్నాక తర్వాత అడ్డంగా కూడా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీని మీద కూడా ఈ బాక్స్ లోపల చిన్న చిన్న ముత్యాలు లాంటివి స్టిచ్ వేసుకొని, అంటే frock స్టిచ్ అయిన తర్వాత దీని మీద స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా చూడండి ఇలా వస్తుంది. ఇది చూడటానికి మీకు సన్నగా అనిపిస్తుంది కానీ విడిగా బాగుంటుందండి. డబల్ థ్రెడ్ వచ్చింది కాబట్టి మనం హ్యాండ్తో రన్నింగ్ స్టిచ్ అంటారు కదా ఎంబ్రాయిడరీ, అలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చివర కుట్టు వేస్తున్నానండి ఇట్లా స్ట్రైట్గా. ఇప్పుడు అడ్డంగా కుట్టే స్టిచ్చెస్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నిలువుగా కుట్టుకోవాలి మనం మళ్ళీ. ఈ నిలువుగా కుట్టుకునే దగ్గర కూడా 2 ఇంచెస్ అనేది ఇట్లా మార్క్ గీసుకొని స్ట్రైట్గా కుట్టేసుకుంటూ రావాలి. కరెక్ట్గా 2 ఇంచెస్ అనేది పెడితే మనకి స్క్వేర్గా వస్తుంది బాక్స్. కొంచెం అటు ఇటు అయినా బాగా నీట్గానే కనిపిస్తుందండి, ఇబ్బంది ఏమి ఉండదు.
అయిపోయిందండి. ఇట్లా నిలువుగా అడ్డంగా ఇట్లా బాక్సెస్ లాగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ప్లెయిన్గా ఉన్నదాన్ని కూడా ఈ విధంగా డిజైన్ చేసుకుంటే మనకి మధ్యలో కూడా వర్క్ చిన్న పూసలతోటి వర్క్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. లుక్ కూడా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకి ఈ విధంగా చిన్న చిన్న డిజైన్స్ అనేవి మనం ఇంట్లోనే ఉండి వేసుకోవచ్చు కదండి. ఇది వచ్చేసి ఈ జాయింట్ అనేది మనకి లెఫ్ట్ సైడ్ వస్తుంది. అది ఎటు లెఫ్ట్ వస్తుంది ఎటు రైట్ వస్తుంది, 2 జాయింట్స్ ఉన్నాయి కదా, అందుకని మనం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బాటమ్ అనేది అప్పుడు ఈ బాక్స్లో వర్క్ అనేది చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఈ 2 బాక్సెస్ వరకు కూడా బ్లౌజ్ పీస్ అనేది వస్తుంది. ఈ కింద పార్ట్ వరకు మనం వర్క్ చేసుకోవాలి, ఒక బాక్స్ వదిలి ఇంకో బాక్స్లో. అది కూడా ఎలా చేసుకోవాలో స్టిచ్చింగ్ అయిపోయాక చూపిస్తాను. ఇప్పుడు కటింగ్ చూద్దామండి. దీని అయితే ఏం కట్ చేసేది ఏమి ఉండదు, బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ అనేది ముందు లైనింగ్ కట్ చేసి తర్వాత బాటమ్ కట్ చేద్దాం. ఈ బాటమ్కి వచ్చేసి ఇట్లా జాయింట్ ఉంటుంది కానీ మధ్యలో, ఆ జాయింట్ని కూడా ఈ విధంగా కట్ చేసేసుకుంటే కరెక్ట్గా బ్యాక్ పార్ట్ కో పీసు ఫ్రంట్ కో పీస్ అనేది మెయిన్ క్లాత్ లాగే వచ్చేస్తుంది. దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. బ్లౌజ్ కటింగ్ కోసం ముందు బాడీ పార్ట్ ఉంటుంది కదండి, లంగాకి బాడీ వేస్తాం కదా పైన, ఆ బాడీ పార్ట్ కోసం ఈ మీటర్ క్లాత్లోనే ఈ క్లాత్ బాడీ అనేది వేస్తాం. ఎందుకంటే బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ క్లాత్ ఉంది కాబట్టి మనం లోపల కూడా ఇన్నర్ వేర్ కూడా సేమ్ ఇలాగే ఈ క్లాతే వేస్తాం అన్నమాట. ఇట్లా ఈ కింద పార్ట్కి ఇది ఫ్రిల్స్ తోటి వస్తుంది, దానికి జాయింట్ ఈ పార్ట్ అనేది వస్తుంది ఇట్లా. అందుకని ఇది ఎలా కట్ చేసుకోవచ్చో చూద్దాం. దీని లెంత్ ఎలా పెట్టుకోవాలి, విత్ షోల్డర్ వచ్చేసి 4.5 పెట్టుకోవాలండి. ఇక్కడ 2.5 ఇంచు నెక్ విత్ 2 ఇంచులు వచ్చేసి షోల్డర్ విత్ పెట్టుకోండి. అలాగే కింద కూడా 4 ఇంచెస్ నెక్ విత్ పెట్టుకోండి. ఎందుకంటే మనకి పెద్దది పెట్టిన జారిపోదండి, ఎందుకంటే అది లోపల ఉండాలి, బయటికి కనిపించకూడదు బ్లౌజ్ వేసుకున్నా కూడా. అందుకని ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇలాగే తీసుకోండి. 1 ఇంచు 1 ఇంచు నెక్కి, అలాగే చంక దగ్గర కూడా అలా కార్నర్లో రౌండ్ తిప్పేసుకోండి. లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ పెట్టుకోండి. స్టిచ్ చేసిన తర్వాత 11 ఇంచెస్ వస్తుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ 5.5 పెట్టేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్న ఇబ్బంది లేదు. 5.5.
1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇటు కింద వచ్చేసి 5 ఇంచులు, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఈ మార్కింగ్ని ఈ విధంగా కలిపేసి ఈ కింద 1 ఇంచ్ అనేది పెట్టుకొని ఇట్లా రౌండ్ మార్క్ చేయండి. ఎలా మార్క్ చేసామో ఆ విధంగా కట్ చేసేయండి. ఇది వచ్చేసి బాడీ పార్ట్ లోపల ఇన్నర్ సైడ్. ఇన్నర్ సైడ్ కట్ చేసేది ఎప్పుడైనా సరే నెక్కులు కానీ ఈ చంక కానీ ఎక్కువ లెంత్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే తక్కువ తీసుకుంటే మనకి పైన బయటికి కనిపిస్తుంటుంది. అలా కనిపించకుండా లోపల ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువగా తీసుకున్నా కూడా మనకి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇక్కడ ఒక టక్ ఇచ్చేయండి సైడ్ జాయింట్ కోసం. ఈ మిగిలిన పీస్లో బ్లౌజ్ కట్ చేసుకుందాము. బ్లౌజ్కి లైనింగ్ పీస్ ఇది. ఈ విధంగా ఇట్లా ఫోల్డ్ చేయండి. మనకి చెస్ట్ లూజ్కి ఎక్స్ట్రా ఖర్చు కోసం సరిపడినంత క్లాత్ ఫోల్డ్ చేసుకోండి. ఎక్స్ట్రాగా క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మిగిలింది మనము పఫ్ హ్యాండ్స్ అనుకున్నాం కదా, పఫ్ హ్యాండ్స్ కోసం యూస్ చేసుకుందాం. దీని విత్ వచ్చేసి 13 ఇంచెస్ పెడుతున్నానండి. మనకి బాడీ పార్ట్ 11 ఇంచెస్ వస్తుంది, దాని మీద 2 ఇంచెస్ దిగుతుంది కిందకి. ఇక్కడ వచ్చేసి మనము 5 ఇంచెస్ ఫ్రిల్స్ అనేవి వస్తాయి. ఆ ఫ్రిల్స్ కోసం వదిలేసేసి 13 ఇంచెస్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని దీనికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ మనకు చెస్ట్ లూజ్ సరిపోతుందా లేదా అనేది చూసుకోండి. చెస్ట్ లూజ్కి మెయిన్ క్లాత్కి 7 ఇంచులు అనేది కరెక్ట్గా ఇక్కడ మార్క్ చేస్తున్నాను. 6 ఇంచులు చెస్ట్ లూజు, 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ షోల్డర్ నెక్ కలిపేసి 4 ఇంచులు అనేది పెట్టుకోండి. 2 ఇంచెస్ నెక్, 2 ఇంచెస్ అనేది షోల్డర్. డౌన్ వచ్చేసి 4.5 ఇంచెస్ పెట్టుకోండి. ఇక్కడ నెక్ అయితే నేను మార్క్ చేయట్లేదు, స్టిచ్ చేసేటప్పుడు మార్క్ చేస్తాను. ఇక్కడ కూడా 1 ఇంచ్ పెట్టేసి ఈ విధంగా రౌండ్ తిప్పేయండి. ఇక్కడ చెస్ట్ లూజ్ 6 ఇంచులు, 1 ఇంచ్ ఎక్స్ట్రా. అలాగే కింద వచ్చేసి 5.5 ఇంచులు నడుము లూజు, 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఇలా పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేయండి కింద. అలాగే వీటిని కూడా స్ట్రైట్గా మార్క్ చేసేయండి. ఈ కార్నర్లో సేమ్ ఇలాగే ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకోవటం వల్ల మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎలా మార్క్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్నపిల్లలు కాబట్టి ఫ్రంట్ లోత్ అనేది తీసుకున్నా తీసుకోకపోయినా ఇబ్బంది ఉండదు. మీకు కావాలంటే ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ పై సైడ్ లోత్ అనేది తీయటం లేదు. ఈ పైన ఫోల్డింగ్ వచ్చింది కదా, ఇవి రెండింటిని కూడా ఇలా డివైడ్ చేసేసుకోవాలి.
ఈ లైనింగ్ పీస్ పెట్టేసి మెయిన్ క్లాత్ మీద మనం బాడీ పార్ట్ అనేది కట్ చేద్దామండి. I mean blouse piece ఇలా పెట్టేసుకొని వర్క్ వచ్చింది కదా, ఈ నెక్ అనేది బ్యాక్ ఫ్రంట్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా క్లాత్ అనేది స్ట్రైట్గా మెయిన్ డిజైను సెంటర్లో వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకొని దీని మీద ఫ్రంట్ పీస్, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా మనకి ఒకటి కదా, ఇలా పీస్ అనేది నెక్ సైడ్కి నెక్ ఇలా వచ్చేలా పెట్టుకొని పైన కింద హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసి బ్యాక్ అనేది మనకి ఈ ఉంది కదా ఎడ్జెస్, ఆ ఎడ్జెస్ దగ్గరికి ఇలా పెట్టుకోండి. ఎందుకంటే ఉక్స్ పట్టి కాజా పట్టి వెనక స్టిచ్ చేస్తాం కదా, ఆ స్టిచ్ చేయడానికి మెయిన్ క్లాత్ అనేది ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇది ఎలా కట్ చేసి కుట్టాలో స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను. మీకు కావాలంటే స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే కటింగ్ వీడియోనే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువైపోతుంది వీడియో. ఈ విధంగా కట్ చేసి బ్యాక్ ఫ్రంట్. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి ఇక్కడ కట్ చేసుకోవాలి. ముందుగా లైనింగ్ అనేది హ్యాండ్స్ కట్ చేసి దీని మీద హ్యాండ్స్ పెట్టేసి కట్ చేసుకోవాలి. ఈ మిగిలిన ఈ పీస్లో హ్యాండ్స్ అనేవి కట్ చేద్దాం. పఫ్ హ్యాండ్స్ అనేవి నేను సింపుల్గా కట్ చేస్తానండి, చాలా ఈజీగా చిన్నపిల్లలకి. ఇక్కడ క్లాత్ ఎంత ఉందో చూసుకొని మనకి ఎక్స్ట్రా ఖర్చుల కోసం క్లాత్ వదిలేసుకొని బ్లౌజు లూజ్ అనేది, హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ విత్ వచ్చేసి 5 ఇంచెస్ మార్క్ చేసుకొని 2 ఇంచెస్ హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం పీస్ వదిలేసుకొని లూజ్ వరకు వదిలేసుకొని ఇక్కడ నుంచి మనం పఫ్ పెట్టుకుంటాం. ఇది అసలు హ్యాండ్. ఇక్కడ నుంచి 1 ఇంచ్ అనేది స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇక్కడ 3 ఇంచులు అనేది లూజ్ పెట్టాం కదా, ఇక్కడ 4 ఇంచులు అనేది లూజ్ పెట్టేసి ఈ విధంగా హ్యాండ్కి కలిపేసేయండి. ఈ మిగిలినది వచ్చేసి మనకి పఫ్ వస్తుంది. ఈ పఫ్ కుట్టిన తర్వాత కూడా మనము హ్యాండ్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఈ పఫ్ హ్యాండ్స్కి వచ్చేసి కూడా లోత్ అనేది తీయాల్సిన అవసరం ఉండదండి. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసేయాలి. చాలా సింపుల్ అండి పఫ్ హ్యాండ్స్ కట్ చేయటం. ఇది చిన్న పిల్లలకి చిన్నది కదా పఫ్, ఓన్లీ పైనే పఫ్ వస్తే ఆ మెజర్మెంట్ అనేది వేరుగా ఉంటుంది. ఇది టోటల్ పఫ్ హ్యాండ్ కాబట్టి ఈ విధంగా కట్ చేయాలి. ఇలా మెయిన్ క్లాత్ మీద పెట్టేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి దీన్ని కూడా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఈ హ్యాండ్స్ అనేటికి మనకి ఎక్కడి నుంచి ఫ్రిల్స్ ఇవ్వాలి అనేది చిన్న చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ చిన్న టక్ అయితే ఇచ్చేయండి. 2 సైడ్స్ కూడా ఫ్రిల్స్ అనేవి ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలనే అని తెలియటం కోసం మార్క్ చేసుకోండి. ఈ మిగిలిన పీస్లో ఈ బాటమ్కి వచ్చేసి ఈ క్లాత్ని ఒక 2 ఇంచెస్ గ్యాప్లో పట్టీ అనేది కింద సైడు స్టిచ్ చేయమన్నారు. దానికోసం వచ్చేసి ఈ లెంత్ అనేది చూసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇట్లా వస్తుంది కదండి. 8 ఫోల్డింగ్స్ ఉన్నాయి. విత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంది. ఆ 10 ఇంచెస్లో మనకి ఇప్పుడు ఇక్కడ ఈ మిగిలిన పీస్ని 2 ఫోల్డింగ్స్లో ఉందండి. దీనిని 4 ఫోల్డింగ్స్ లాగా వేసి మనకి ఈ లెంత్ అనేది 8 ఇంచెస్ రావాలి. పట్టి ఒక్కొక్కటి 4 4 ఇంచెస్ తీసుకుంటే మనం స్టిచ్ చేసేటప్పటికి 2 ఇంచెస్ 1.5 ఇంచ్ లెంత్లో పట్టి అనేది వస్తుంది. 8 ఇంచెస్ అయితే విత్ ఉంది ఇది. దీనికి మిడిల్కి ఇట్లా మధ్యలోకి అటు 4 ఇంచెస్ ఇటు 4 ఇంచెస్ లెంత్ తీసుకొని కట్ చేసేసి దీన్ని కింద మనం పట్టీలాగా అతుకుతాము. ఇప్పుడు ఇది కూడా మనకి 4 మడతల మీద ఉంది. మనకి 8 మడతలు రావాలంటే ఇది ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటే కరెక్ట్గా 2 పీసెస్ కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇది వచ్చేసి 10 ఇంచెస్ లెంత్ ఉంది. ఇట్లా ఇప్పుడు ఈ 4 ఈ 4 దీన్ని కూడా ఇటు సైడ్ ఇట్లా ఓపెన్ చేసేసుకోండి. ఇలా 8 ఫోల్డింగ్స్ వచ్చింది కదా, 10 ఇంచెస్ 10.5 ఉందండి, ఖర్చులతో సహా కరెక్ట్గా సరిపోతుంది దీనికి. ఇది బాటమ్ పార్టు, ఇది పైన బాడీ పార్టు, ఇది blouse piece, front back hands. Stitching video అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.